కొనసాగించాలి, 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 కొనసాగించాలి. జై ఎండియు, జై ఎండియు, జై ఎండియు. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కొనసాగించాలి, కొనసాగించాలి, కొనసాగించాలి. రాత్రి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని జై ఎండియు, జై ఎండియు. రాత్రి మా చెప్పకుండా నిర్ణయాలు తీసేసుకుని ఈ రోజు మా కుటుంబాలు నడి రోడ్డు మీద పడిపోయాయి. ఈ వ్యవస్థను దయచేసి కూటమి ప్రభుత్వం ఎండి వ్యవస్థను కొనసాగించాలి, ఎండి వ్యవస్థను కొనసాగించాలి. జై ఎండియు, జై ఎండియు. కొనసాగించాలి, కొనసాగించాలి. ఎండియు.
అన్నా, వరద బాధితులకు చేసిన సాయం, వరద బాధితులకు చేసిన సాయం, వరద బాధితులు.
ఉద్యోగాలు పోయినారా బాబు, మరి మీ ఉద్యోగాలు పోయిన మా వ్యవస్థలో డబ్బే ఉందని కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారమ్మా.
ఈరోజు ఎండియు వాహనాలు దారులందరికీ కూడా ఈ ప్రభుత్వం జీవో ఇచ్చి వాళ్ళకి అన్యాయం చేసినటువంటి పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా నేను మనవి చేస్తున్నా. పేద వర్గాలుగా ఉన్నటువంటి వారు వీరు దాదాపు హెల్పర్స్తో లెక్కేసుకుంటే పద్దెనిమిది వేల పైబడి కుటుంబాలు వీళ్ళు రోడ్డును పడతారు, పేద వర్గాలు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ద్వారా అయ్యే ఖర్చు తక్కువ, వాళ్ళు చేసే సేవలు ఎక్కువ. కనుక ఇది ఎందుకు రద్దు చేశారు, రద్దు చేస్తే వచ్చే లాభం ఏంటి అనేది కూటమి పెద్దలు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకనే ఆలోచన అంటే ఈ రోజున ప్రజలు ఎవరైనా ప్రజలను అడిగితే ఏమంటారంటే, రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి క్యూలో నిలబడి ఈ రేషన్ సరుకులు తెచ్చుకోవాలంటే మేము ఇంతకుముందు ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందులన్నీ దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎండి వాహనాలు ఇచ్చి చక్కగా ఇంటింటికి కూడా రేషన్ సరఫరా చేసేటువంటి కార్యక్రమాన్ని అందించడం వల్ల మా అందరికీ కూడా వెసులుబాటు కలిగిందని ప్రజలు చెప్పేటువంటి పరిస్థితులు. మరి దీనికి మంచి కార్యక్రమం అని చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎంక్వైరీలో ఈ పథకం రేషన్ షాపులు మంచివా, ఇంటింటికి ఈ రేషను అందించేటువంటి వాహనాల ద్వారా రేషన్ అందించడం మంచిదంటే తొంభై రెండు శాతం పైనే ఆయనకు ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజున ఏం అడ్డొచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు వాహనాలు అందించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేద వర్గాలకు వాళ్ళకి ఒక వెసులుబాటు కలిగించి వాళ్ళని ఓనర్లను చేశాడు. కనుక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చినాడు కాబట్టి వీళ్ళు రద్దు చేసేయాల. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలు రద్దు చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కార్యక్రమాలు రద్దు చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన కట్టి ఏదైనా హాస్పిటల్ కట్టు లేదు కాలేజీలు కట్టు ఆ పేర్లు పెడితే ఆ బోర్డులు పీకేయటాలు, బోర్డులు మార్చుకోవటాలు, ఎందుకంటే ఏం చేసేది కనపట్ల. అందుకే ఈ రోజున పేద వర్గాలైనటువంటి ఆ కుటుంబాలు దాదాపు పద్దెనిమిది వేల పైబడి ఆ కుటుంబాలు హెల్పర్స్తో సహా ఉన్నాయి. వాళ్ళని రోడ్డు పడేయొద్దు, వాళ్ళ జీవితాలను పాడు చేయొద్దు, వాళ్ళ కడుపు దగ్గర కూడు కొట్టొద్దు. ఎందుకంటే పేదవాళ్ళు, పేద వర్గాలు, వాళ్ళకి న్యాయం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా అధ్యక్షుడిగా ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నాను. మీరు ఇచ్చినటువంటి ఈ రద్దు కార్యక్రమాన్ని వెనక్కి తీసుకోవాల్సి.
ఈరోజు రాష్ట్ర సమైక్య ఎండి ఆపరేటర్ల యూనియన్గా ఏలూరు జిల్లా యూనియన్ ప్రెసిడెంట్గా నేను ఈరోజు మేమందరూ కూటమి ప్రభుత్వం మొన్న ఇరవయో తారీఖు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి రాత్రి రాత్రి తీసుకున్న నిర్ణయం ఈరోజు పద్దెనిమిది వేల కుటుంబాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొత్తం మీద నడురోడ్డున పడిపోయినాయి. ఈ కూటమి ప్రభుత్వం గతంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మరి మాకు వెహికల్స్ ఇచ్చిన రోజు మాతో ఆరు సంవత్సరాలు అగ్రిమెంట్ చేయించుకున్నారు. ఆరు సంవత్సరాల అగ్రిమెంట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి జనవరి వరకు కూడా మీ వ్యవస్థ ఉంటుంది, ఈ వ్యవస్థ గురించి అని మాకు ఆ రోజు అగ్రిమెంట్ చేయించుకుంటే ఈ రోజు రాత్రి రాత్రి తీసుకున్న నిర్ణయం వల్ల అనేక కుటుంబాలు నడురోడ్డున పడిపోయి ఈరోజు డీలర్లకి ఎక్కువ కొమ్ము కాస్తూ మరి డీలర్ల వ్యవస్థ బాగుందంటే ఆ రోజు డీలర్ల వ్యవస్థ ఇప్పుడు ఉన్నా అప్పుడున్నా సరే ఆ డీలర్లకి మాకు సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళ స్టాక్ పాయింట్గా పెట్టుకుని మమ్మల్ని గొడ్డు చాకరీ చేయించింది ఆనాడు గవర్నమెంట్ కూడా. కానీ ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చాకైనా ఇంకా మమ్మల్ని కొనసాగిస్తారు మా టైం వరకు అని మా కుటుంబాలు ఈరోజు నడు రోడ్డున పడిపోయిన తీసుకున్న నిర్ణయం బట్టి ఒక్కొక్క ఎండి ఆపరేటరు ఇంచుమించు ముగ్గురు నుంచి నాలుగు డీలర్లు చేసే వర్క్ చేస్తున్నారు. ఒక్కొక్క ఎండి ఆపరేటర్ రెండు వేల కార్డులు వర్క్ చేస్తున్నారు. ఇంత వర్క్ చేస్తూ ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రజలకు అనుకూలంగా ఈరోజు వ్యవస్థ కొనసాగిస్తుంటే ఈరోజు మమ్మల్ని ఇంత నడు రోడ్డు మీద పడడం ఈ ధర్మమాని మేము కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఎంతమంది కుటుంబాలు ఉసురు కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని తగులుద్దని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మేము ఏం చేసాం అన్యాయం? ఇదిగో ఈ కూటమి ప్రభుత్వానికి నాదెండ్ల మనోహర్ గారు సార్ ఈరోజు ఎంత చిన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కుటుంబాలు ఈ కుటుంబం ఈ వ్యవస్థలో పనిచేస్తున్నాయి. అగ్రవర్ణాలు కుటుంబాలు ఉండేవాళ్ళు ఎవరు చేయట్లేదు సార్. నిరుపేద కుటుంబాలు ఊరికి ఇద్దరు కుటుంబాలు నిరుపేద కుటుంబాలు చేస్తున్నాయి. ఈరోజు మేము ఉండవాళ్ళం కాదు. ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకుంటే రెండు వందల నుంచి ఐదు వందలు తెచ్చుకుంటే బతికే కుటుంబాలు మాయి. దయచేసి మా కుటుంబాలను ఆదుకోమని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక ఇప్పుడు డీలర్లు వచ్చాకైనా వాళ్ళ స్థాయికి, ఎందుకంటే ఐవీఆర్ఎస్ ద్వారా ఆనాడు నా nara చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మరి కనుక్కున్నారు ప్రజల పంపిణీ వ్యవస్థలో. కానీ అందరూ కూడా తొంభై రెండు పర్సెంట్ కూడా ఈ వ్యవస్థ బాగుందని చెప్పారు. అలాంటి అవస్థను మీరు ఎలా తీస్తారు? దయచేసి ఆనాడు కరోనా టైంలో కూడా, ఆనాడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆనాడు సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో కరోనా టైంలో సొంత భార్య పిల్లలు కూడా కుటుంబాలు కూడా వెళ్ళకపోతే మీరు వెళ్ళండి రా బాబు అని మమ్మల్ని పంపిస్తే మేము వర్క్ చేసి వచ్చాం. ఆ వ్యవస్థ, ఆ విశ్వాసం కూడా ఈ గవర్నమెంట్లకు కూడా లేకపోతే, అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో విజయవాడలో అనేక కుటుంబాలు నడు రోడ్డుని పడిపోతే మాకు పిల్లం బిడ్డలు వదిలేసి నడు రోడ్డు మీద పడుకున్న ఐదు రోజులు వాళ్ళకి సేవ చేసి వచ్చిన సేవ వ్యవస్థ మాది. ఇలాంటి వ్యవస్థను మీరు ఎలా తీస్తారండి? ఇలా వ్యవస్థ ఇరవై నెలలకు సమయం ఉన్నాక ఎలా తీస్తారండి మీరు? దీన్ని హెచ్చరిస్తున్నాం, కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మీరు కొనసాగిస్తారా కొనసాగించండి, లేదా ఈ ఉద్యమం ఉద్రిక్త చేస్తాం రాబోయే రోజుల్లో అని కూడా మేము హెచ్చరిస్తూ మరొకసారి మేము డిమాండ్ చేస్తూ సమైక్య ఎండి ఆపరేటర్ ఏలూరు జిల్లా తరఫున మేము కోరేది ఒకటే, మమ్మల్ని వ్యవస్థలు తీసుకోండి, ఇంకా ఇరవై నెలల సమయం ఉంది, లేదా మా ఇరవై నెలల ఆర్థిక భరోసాని మా కుటుంబాన్ని ఆదుకోమని మిమ్మల్ని కూడా కోరుతూ మరొకసారి తెలియజేస్తున్నాం. జై ఎండి ఆపరేటర్.
కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ అనాలోచిత నిర్ణయం మూలాన సుమారు తొమ్మిది వేల కుటుంబాలు వీధిన పడుతున్నాయి. అలా కాకోకుండా ఈ రాష్ట్రంలో ఉన్న వయోవృద్ధులు అవనివ్వండి, నడవలేని స్థితిలో ఉన్నవారు అవనివ్వండి, వీరందరికీ ఇంటి వద్దకే రేషన్ అనే ఒక కార్యక్రమం, బృహత్తమైన కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి సుమారు తొమ్మిది వేల రెండు వందల మంది బడుగు బలహీన వర్గాల వారికి ఈ ఉచితంగా వాహనాలు అందజేసి దాని లోన్లు మీరు కట్టుకోండి, తర్వాత అవి వాహనాలు మీకు ఉంటాయి, మీరు నిరుపేదలందరూ కూడా దీని మీద జీవనోపాధి సాగించుకుంటూ వయోవృద్ధులకు వీరందరికీ కూడా మీరు ఇంటింటికి రేషన్ సరఫరా చేయండి అని ఇలాంటి మంచి బృహత్తర కార్యక్రమం తీసుకొచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి పేదవానికి, మధ్యమ తరగతి వానికి సమయం ఇబ్బంది లేకోకుండా ఏ సమయంలో అయినా ఈ వాహనం వెళ్ళటం, వారందరికీ కూడా రేషన్ ఇవ్వటం సక్రమంగా జరుగుతుంది. వీళ్ళకి సక్రమంగా వీళ్ళు చేయటం వలన రేషన్ డిపో వాళ్ళకి కూడా ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే వారికి దగ్గర స్టాక్ పాయింట్ కింద పెట్టి వారి కమిషన్ వారికి ఇచ్చి వీళ్ళతోటి ఓన్లీ సరఫరా చేయించటం. ఆ సరఫరా చేయించేటప్పుడు ఒక హమాలీ చేసే పనే ఈ యొక్క డ్రైవర్లు అవనాయి, ఇందులో ఉన్న అసిస్టెంట్లు అవనాయి చేయటం. రోజు వచ్చే మూడు నాలుగు వందల రూపాయల కూలి కోసం ఆశించి జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ జీవనోపాధి కల్పించారు. నిరుద్యోగులకి, చదువు లేని వారికి ఒక సుమారు పది పది ఇరవై వేల మందికి జీవనోపాధి కల్పించారు. మేమంతా సుఖంగా బతుకుతున్నాం అనుకున్న సమయంలో ఈ కూటమి ప్రభుత్వం చేసిన అనాలోచితమైన చర్య, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మంచి కార్యక్రమం ఉండకూడదని ఒక అనాలోచితమైన చర్యతోటి ఇరవై వేల కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. మీరు ఇచ్చిన ఈ యొక్క ఆవేశపూరితమైన నిర్ణయం వెనక్కి తీసుకుని ఈ ఇరవై వేల మందికి జీవనోపాధి పాడవకోకుండా, అలాగే కొన్ని లక్షల మంది తీసుకుంటున్న ఈ రేషన్ ఇంటి దగ్గర సమయం ఇబ్బంది లేకోకుండా ఎవరికాలకి ఇంటికి వచ్చి ఉచిత డోర్ డెలివరీ ఇస్తూ వారందరికీ ముసలివారు ఎండలో నిలబడుకోకుండా చేస్తున్న సేవని అందరం కూడా హర్షించి ఈ కార్యక్రమం కంటిన్యూ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జై వైఎస్ఆర్ కాంగ్రెస్.